నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Delhi high court ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ ఒక విడాకుల కేసులో తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, భార్యాభర్తలు హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం చేసుకున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. భార్య భర్తని ఎప్పుడూ కూడా తరచూ నీకు పిల్లలు పుట్టరు, నువ్వు నపుంసకుడివి అని అందరి ముందు, బంధువుల ముందు, స్నేహితుల ముందు ఇట్లా అవమానపరుస్తూ ఉంటే భర్త భరించలేక ఇట్లా మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ని అనుసరించి విడాకుల కేసు ఫైల్ చేశాడు. అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు అనడం ఏంటంటే, భర్తని అందరి ముందు ఇలా అవమానపరచడము, నపుంసకుడనము, నువ్వు సంసార సుఖానికి పనికిరావు అనడము, అందరి ముందు అవహేళన చేయడము, ఇదంతా కూడా mental cruelty కింద వస్తుంది అని చెప్పేసి విడాకులు మంజూరు చేయడం జరిగింది. అంటే ఈ కేసు ద్వారా తెలిసేదేంటి? ఎవరైనా సరే పర్సనల్గా ఇట్లా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అవమానపరుస్తూ బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర ఇట్లా చేస్తే అది mental cruelty అవుతుంది అని ఈ తీర్పు ద్వారా మరొకసారి తెలుస్తోంది. కాబట్టి ఎవరైనా సరే అటు భర్త భార్యను కానీ, భార్య భర్తను కానీ పర్సనల్గా ఇట్లా అవ అవహేళన చేయడము, నిందించడము, భర్తని నువ్వు సంసార సుఖానికి పనికిరావు అని అందరి ముందు అవమానపరిచేటట్టు మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే mental cruelty కింద అవుతుంది అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.